అల్లూరి జిల్లా అరకులోయ గిరిజన మ్యూజియంలో నేటివ్ అరకు కాఫీ షాప్ ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ అరకు నేటివ్ కాఫీ రాష్ట్రంలో వంద షాపులు ప్రారంభించి ఉండగా మొదటి షాపు అరకులోయ గిరిజన మ్యూజియంలో ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సివేరి దొన్నుదొర, స్థానిక సర్పంచ్ పెట్టేలి దాసుబాబు తదితరులు పాల్గొన్నారు.
లో ట్రైబల్ ఫార్మర్స్కి ఒక వెల్ఫేర్ ఇద్దామని, ఇంత మంచి కాఫీ వరల్డ్లో అందరూ చాలా బాగుంది అన్నప్పుడు ఈరోజు మనకి లోకల్గా మన రైతు కూడా చాలా బాగుండాలి. రైతు బాగుంటేనే పంట బాగుంటుంది, పంట బాగుంటేనే కాఫీ బాగుంటుంది. ఈ కాన్సెప్ట్తోనే ఎనిమిదేళ్ళ నుంచి వైజాగ్ నుంచి ఆపరేట్ చేస్తున్నామండి. ఫార్చునేట్గా మార్చ్లో చంద్రబాబు నాయుడు గారిని కలవడం, ఆ తర్వాత ఆయన వర్మ నాకు వంద కాఫీ షాపులు కావాలి, మన అరకు రీజన్ చాలా బాగుండాలి, ముందు తీసుకెళ్ళాలి అన్నాను. తర్వాత నేను మన కలెక్టర్ గారిని కలిసి, సార్ ఇలా విజన్ ఉంది చేయాలి, ఫస్ట్ కాఫీ షాప్ సెంటిమెంట్గా కూడా మన అరకులోనే ఉండాలి అన్నప్పుడు సార్ నాకు ఫుల్గా సపోర్ట్ చేశారు. మీరు చెయ్యండి రామ్, will take it up to the next level అని. దాని ఫలితమే ఈరోజు మీరు చూసే నేటివ్ అరకు కాఫీ ఫస్ట్ షాప్, వందలో first shop, pilot role model. ఈరోజు ఎక్కడి నుంచి నేను ఏపీ నుంచి ఎవరు వచ్చి కావాలన్నా ఇక్కడికే పంపించాలి, నేను వెళ్ళి చూసిరండి అక్కడ ఉంది అనే దానికి రోల్ మోడల్గా ఈ కాన్సెప్ట్ రెడీ చేశామండి. దీనివల్ల ఉపాధి కలుగుతుంది, ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది. ఇంకోటి ఏమవుతుందంటే లోకల్గానే ప్రీమియం కాఫీ షాప్ ఉంది కాబట్టి నువ్వు రైతును రమ్మని చెప్పి నీ బీన్ తీసుకునిరా, నీ చూడ నీకు ఇచ్చే ప్రోడక్ట్ అవుట్పుట్ ఎలా ఉంటుందో, నీ ఓన్ ఫిల్టర్ కాఫీ ఎలా చేస్తున్నారు చూడండి, బ్లాక్ కాఫీ ఎలా చేస్తున్నారు చూడండి, ఎక్కడైనా తప్పు ఒప్పులు ఉంటే మేము గైడ్ చేయడానికి కూడా ఉంటుంది. అంటే మనం మార్కెట్ యాక్సెస్ ఇచ్చే రైతు కంటే మార్కెటే రైతు దగ్గరికి వస్తే బాగుంటుంది అనే ఒక కాన్సెప్ట్లో బిల్డ్ చేసిన కాన్సెప్ట్ అనేది. సో నెట్ నెట్ ఇక్కడి నుంచి వంద కాఫీ షాపులు మన అరకు కాఫీకి మంచి ఫేమ్ నేమ్ తీసుకొచ్చే బాధ్యత నాది. ఎలా అంటే మా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఆరు నెలల నుంచి సంవత్సరానికి ఒక కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయాలి. దీంతో పాటు మా ఉద్దేశం ఏంటంటే ఈ ఊర్లో పండే ఒక కాఫీతో పాటు ఇప్పుడు అన్ అన్ సీజన్లో టర్మరిక్ పండుతుంది, పెప్పర్ పండుతుంది, తర్వాత హనీ ఉంటుంది. ఇవన్నీ కూడా షాప్లో అవైలబుల్గా ఉండాలి. అంటే ఒక టూరిస్టు నేటివ్ అరకు కాఫీ షాప్కి వస్తే అరకులో పండే ప్రతి పంట అవైలబుల్గా ఉండేటట్టు క్రియేట్ చేయాలి.
మన అరకు ప్రాంతంలో పండిన కాఫీ ద్వారా మన ఆ, ఆ, ప్రాంతీయ ఆ, గిరిజన ప్రజలు వాళ్ళకి ఒక ఆంటర్ప్రినర్గా కన్వర్ట్ చేసేసి ఈ రీటైల్ షాప్ అవుట్లెట్స్ గౌరవ ముఖ్యమంత్రి వారిలో మన రాష్ట్రంలో అట్లీస్ట్ హండ్రెడ్ ఒక వంద రీటైల్ అవుట్లెట్స్ ఇచ్చేసి లోకల్ వాళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్తో పాటు ఈ అరకు కాఫీకి ఒక మెరుగైన ఒక స్థితి ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని రామ్ కుమార్ గారు ఈ నేటివ్ అరకు కాఫీ తీసుకురావడంలో ఆ, ఆయన పాత్ర చాలా ఆ, ముఖ్యమైనది. ఎందుకంటే ఒక ఒక టెన్ ఇయర్స్కి ముందు ఇక్కడ అరకు ప్రాంతంకి ఒక పర్యాటకగా వచ్చినప్పుడు ఆయన చూసి ఇన్స్పైర్ చేసిన ఒక ఫార్మర్ని ఒక ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమంని ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. ఇవాళ ఈ హండ్రెడ్ షాప్స్ వాళ్ళు ప్రామిస్ చేసినదిలో ఫస్ట్ యూనిట్ మన అరకు వ్యాలీ మండల్లో మన ట్రైబల్ మ్యూజియంలో ఫస్ట్ రీటైల్ అవుట్లెట్ ఇక్కడ ఆ, ఇక్కడ ఉంటున్న గౌరవ ప్రజాప్రతినిధులు ఆ, వాళ్ళు ఆ, ఆధ్వర్యంలో ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలా సంతోషము. ఆ, ప్రతి ఒక్క యూనిట్లో కూడా మినిమం నలుగురు ఆ, మందికి ఇక్కడ ఉపాధి వస్తుంది. వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా దాదాపుగా ఐదు లక్షలు సంబంధపట్టిన ఈ ఆ, ఈ వాల్యూడ్ ఈ అవుట్లెట్ని ఆ, ఈ అరకు నేటివ్ అరకు కాఫీ అండ్ సెర్ప్, మనకున్న డ్వాక్రా ఎస్హెచ్జీస్ వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్ చేసేసుకొని మన ప్రాంతంలో చేయడం జరుగుతుంది. ఆ, ఇక్కడ చూస్తే దాదాపుగా రెండు లక్షలకు పైన వాల్యూ ఉంటున్న మెర్కండైజ్ ఉంటున్న అరకు ప్యాకేజ్ కాఫీ, ఇన్స్టెంట్ కాఫీగా ఉండవచ్చు, ఆర్ ఫిల్టర్ కాఫీగా ఉండవచ్చు, హనీ జెల్ కాఫీగా ఉండవచ్చు. ఆ, ఇదన్నీ కూడా ఇక్కడ మెర్కండైజ్గా పెట్టడం జరుగుతుంది. సో వచ్చిన పర్యాటకులందరూ కూడా మనకున్న రియల్ హై ఇది హై ప్రీమియం కాఫీ. ఇది మామూలుగా మనకి ఈ కాఫీ షాప్స్లో దొరికిన దొరకలేని ఒక high premium coffee which are export, మనం ఆ, బయట ప్రదేశం చేసిన ఎక్స్పోర్ట్ క్వాలిటీని ఇక్కడ మన ప్రజలకి ఒక అందుబాటులో పెట్టి వాళ్ళు కూడా ఈ దీనికి ఉన్న ఆ టేస్ట్ని, ఫ్లేవర్ని, అరోమాని వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఒక ఆ, మంచి అవకాశం ఇచ్చిన ఒక మంచి ఇనిషియేటివ్ ఇది. ఇది చేయడానికి నా ఆ, ప్రత్యేక అభినందనలు రామ్ కుమార్ గారికి. ఆ, ఈ ఆ, ఒక స్ఫూర్తి ద్వారా ఖచ్చితంగా ఈ ఇలాంటి షాప్స్లో మన ఆ, ప్రాంతంలో, ఎస్పెషల్లీ ఏఎస్ఆర్ జిల్లాలో ప్రతి ఇంపార్టెంట్ ప్లేసెస్లో, పర్యాటక కేంద్రాల్లో ఎస్టాబ్లిష్ చేయడము, పర్యాటక వచ్చే పర్యాటక వచ్చిన వాళ్ళందరూ కూడా మన అరకు వ్యాలీ కాఫీని, ఆ, మనం చెప్పిన ఆ అరోమాని కూడా ఆ, ఆ, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఒక మంచి అవకాశం ఇవ్వాలి. ప్లస్ లోకల్ ట్రైబల్స్ వాళ్ళు కష్టపడి పండిన ఈ అరకు కాఫీ ద్వారా వచ్చిన ఆదాయం కూడా వాళ్ళకు ఉంటున్న ఆ జీవనాధారం ఆ, పెంచడానికి కావాల్సిన ఆ, కార్యక్రమాలు కూడా ఈ ఇనిషియేటివ్ కూడా ఇనిషియేటివ్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషం. ఇది ఖచ్చితంగా ఇక్కడ ఉన్న అందరూ కూడా ప్రోత్సాహం చేస్తాము. ఆ, ఇది ఇంకా multiple units, multiple retail outlets రావడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటేటివ్ సపోర్ట్ ఖచ్చితంగా.